ఈశాన్యంగా పయనించి నెల ఇరవై నాలుగో తేదీ నాటికి మధ్య బంగాళాఖాతంలో ప్రవేశించి అక్కడ వాయుగుండంగా బలపడనుంది. ఈ నెలాఖరుకల్లా ఇది తుఫానుగా మారే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ప్రైవేట్ వాతావరణ సంస్థ స్కైమెట్ కూడా తుఫానుగా మారే అవకాశం ఉందని అంచనా వేసింది. అల్పపీడనం బలపడి వాయుగుండంగా బలపడే క్రమంలో రాష్ట్రంలో ఎండలు పెరిగి గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా నమోదవుతాయని వారు హెచ్చరిస్తున్నారు. అండమాన్ సముద్రం పక్కనే ఉన్న బంగాళాఖాతంలో రుతుపవనాలు ముందుకు సాగడానికి ఈ అల్పపీడనం దోహదపడుతుందని ఐఎండీ వివరించింది. నైరుతి రుతుపవనాలు ప్రస్తుతం నికోబార్ దీవులు, దక్షిణ అండమాన్ సముద్రంలోకి ప్రవేశించాయి. ఈ నెల ముప్పై ఒకటో తేదీ నాటికి కేరళలోకి ప్రవేశించే అవకాశం ఉందని, జూన్ రెండో వారం నాటికి ఒడిశాలోకి ప్రవేశిస్తాయని అంచనా వేస్తున్నారు. అల్పపీడన ప్రభావంతో బుధ, గురువారాల్లో మల్కాన్గిరి, కోరాపూట్, నవరంగ్పూర్ జిల్లాలతో సహా ఉత్తర ఒడిశాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఒడిశాలో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని, తీర ప్రాంతాల్లో వేడి తేమతో కూడిన పరిస్థితి కొనసాగుతుందని, రాగల ఐదు రోజులు పలు జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఏపీ, తెలంగాణలో అల్పపీడన ద్రోణి ప్రభావం ఆవర్తనంతో వర్షాలు పడే అవకాశం ఉంది. మరో రెండు రోజులు వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఉపరితల ద్రోణి ప్రభావంతో మరో రెండు రోజులు ఉత్తరాంధ్ర, రాయలసీమతో పాటు ఏలూరు జిల్లాలో అక్కడక్కడా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి జిల్లాల్లో వడగాడ్పులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది.
కోస్తా ఆంధ్ర, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటూ ఉండే అవకాశం అయితే ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే వైజాగ్ పరిసర ప్రాంతంలో ఒక ఆవర్తనము, అలాగే తమిళనాడు తీరం వెంబడి నైరుతి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతున్న కారణం చేత తమిళనాడుతో పాటు సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ జిల్లాల్లో కూడాను ఇక వర్షపాతం ఉండే అవకాశం ఉంది. రానున్న మూడు రోజులు కూడా ఈ ఈ యొక్క ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం ఉంటూ నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో అయితే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే తేలికపాటి వర్షం అయితే ఉంటుంది. ఈరోజు సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా ఉండే అవకాశం ఉంది. ఎక్కడైతే మార్నింగ్ నుంచి కూడాను ఈ యొక్క క్లౌడీ వెదర్ ఉండి తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఎక్కడైతే ఎండ వాతావరణం ఉందో అక్కడ మాత్రమే మధ్యాహ్నం నుంచి ఇక క్లౌడ్ సడన్ క్లౌడ్ డెవలప్ అయ్యి ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఉరుములు మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉన్నప్పుడు మాత్రమే ఎదురుగాలులు ఉంటాయి. ఈ ఎదురుగాలుల యొక్క వేగము గంటకి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఉంటాయి. అదర్వైజ్ మార్నింగ్ నుంచి కూడా నీకు క్లౌడీ వెదర్ ఉన్నప్పుడు మరి ఇంకేమీ ఈ యొక్క ఎదురుగాలుల యొక్క ప్రభావం అనేది ఉండదు. థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా నార్మల్గా ఉంటుంది. లైట్ రెయిన్ మాత్రమే ఉండే అవకాశం అయితే.
ఇవి ఈ బులెటిన్.